కొంతమంది ఎలా ఉంటారంటే అందితే జుట్టు అందకపోతే కాళ్ళు. సో ఫస్ట్ వీళ్ళకి ఏదైనా అవసరం వస్తే వీళ్ళు మీ కాళ్ళు పట్టుకోవడానికి కూడా రెడీ అయిపోతారు. అదేం పర్వాలేదు వాళ్ళకి. ఎంత ఎంత మీరు నో అన్న ఈ అన్న వాళ్ళ పని అయ్యే వరకు వాళ్ళ కాళ్ళు పట్టుకుని వేలాడుతూనే ఉంటారు. ఒక్కసారి సపోజ్ డబ్బులు ఎవరైనా కావాలనుకోండి, డబ్బులు ఇచ్చే వరకు అసలు నువ్వే దిక్కు దివాణం, అమ్మ తల్లి అక్క చెల్లి అందరూ అందరూ గుర్తు చేస్తారు మేడం అని ఏదో ఒకటి ఏదో ఒకటి అనేసి మీరు తప్ప నాకు దిక్కు లేరు, దివాణం లేదు, ఇదే మీరు ఎంత మంచి వాళ్ళు, గొప్పవాళ్ళు, ఇక్కడ ఎవరు ఇంత గొప్పవాళ్ళు లేరు అని పొగిడేస్తారు. తర్వాత తీసుకున్న తర్వాత కొన్ని రోజుల తర్వాత మీరు నువ్వు మొన్న తీసుకున్నావు కదా అది దాని సంగతి అంటే, ఏ ఇప్పుడు ఎక్కడ ఉంది, ఇవ్వలేదు అంటారు. సీరియస్లీ ఇలాంటి వాళ్ళు నేను చాలామందిని చూశాను, మీరు కూడా చూసే ఉంటారు. ఆ వాయిస్లో ఆ టోన్లో కూడా డిఫరెన్స్ వచ్చేస్తుంది. అసలు మిమ్మల్ని వాళ్ళు మనిషిలాగా కూడా ట్రీట్ చేయరు. అవసరమైనప్పుడు ఎట్లాగైతే మిమ్మల్ని కాళ్ళు పట్టి బతిమలాడారో ఆ మా మనిషి వేరే అనమాట. ఆ మనిషి కంప్లీట్లీ వేరే. ఇప్పుడు ఈ మనిషి ఏదో దెయ్యం పట్టిన వాళ్ళలాగా అని కుక్కలాగా అరుస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళని పాపం అనుకుంటే శాపంలా తయారవుతారు వీళ్ళు. సో ఇలాంటి వాళ్ళని మీరు చాలా దూరంగా పెట్టాలి. ఎందుకంటే చాలా Life lessons నేర్చుకున్న తర్వాత, నా ఛానల్ పేరే Life lessons, ఈ Life lessons నేర్చుకున్న తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే మనిషిని ఎప్పుడు పాపం అనుకున్నామంటే వాళ్ళు శాపంలా తయారవడం గ్యారంటీ. సో నాకు ఒక ఫ్రెండ్ చెప్పింది, పాపం అనుకోక ఎవరిని నువ్వు అనుకుంటావు, పాపం అనుకుంటే వాళ్ళు నీకు శాపంలా తయారవుతారు. వాళ్ళు మనకి మంచి చేయరు, ఏ హాని హాని మంచి చెయ్యరు కా సరికదా, వాళ్ళు ఇంకా మనకి నష్టం చేయడానికి ట్రై చేస్తారు. They feel jealous. ఎందుకంటే మీరు వాళ్ళకంటే చాలా బెటర్, అందుకనే వాళ్ళు మీ మీ మీద డిపెండ్ అవ్వాల్సి వచ్చింది వాళ్ళకి. అది వాళ్ళ కడుపులో చాలా కాలుతూ ఉంటుందన్నమాట, నాకంటే బాగున్నారు వీళ్ళు, ఇంకా అది ఆ కోపం అంతా కడుపులో ఉంటుంది. అందుకని.